ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. భర్త వద్దన్నా పూజలు చేసే భార్యకి ఎలాంటి ఫలితం వస్తుంది? భర్త మాట వినని స్త్రీల గతి ఏంటి? స్త్రీ భర్తను ఏ విధంగా సంతోషపెట్టాలి? శివుడు పార్వతీదేవిని అడిగిన 3 ప్రశ్నలకు పార్వతీదేవి ఏ విధంగా సమాధానం చెప్పింది? అలాగే భార్యాభర్తల బంధం ఏ విధంగా ఉండాలి? ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో అదృష్టం ఉన్నవారే ఈ వీడియోని చూడగలుగుతారు. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు విషయంపై ఒక పూర్తి అవగాహన అనేది వస్తుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇంటికి దీపం ఇల్లాలు అని మనం చాలాసార్లు వింటూ ఉంటాం. నిజంగా ఇల్లాలు లేనిదే ఆ ఇల్లు ఒక నరకంలాగా కనిపిస్తూ ఉంటుంది. అంటే ప్రధాన మూలం స్త్రీ అనే చెప్పుకోవచ్చు. ఆ ఇంట్లో ఇల్లాలు లేకపోతే కనుక ఎన్నో రకాల సమస్యలు ఆ కుటుంబ సభ్యులు ఎదుర్కోవలసి వస్తుంది. అలాగే స్త్రీల గురించి, స్త్రీ ధర్మం గురించి, అలాగే భర్త వద్దన్నా పూజలు చేసే భార్యకి ఎలాంటి ఫలితం వస్తుందని, భర్త మాట వినని స్త్రీల గతి ఏంటి అని, స్త్రీ భర్తను ఏ విధంగా సంతోషపెట్టాలని, ఈ విధంగా 3 ప్రశ్నలను పరమేశ్వరుడు పార్వతీదేవిని అడిగాడు. స్త్రీ ధర్మం ఏంటో చెప్పమని పార్వతీదేవిని అడిగినప్పుడు దానికి పార్వతీదేవి ఈ విధంగా చెప్పింది. భర్త వద్దన్నా భార్య పూజలు చేస్తూ ఉంటే కనుక ఆ పూజలకి ఫలితం మాత్రం దక్కదని ఆ పార్వతీదేవి పరమశివుడితో చెప్పింది. దీనికి సంబంధించి ఒక కథను కూడా పార్వతీదేవి పరమేశ్వరుడితో చెప్పింది. ఒక బ్రాహ్మణుడికి ఇద్దరు భార్యలు ఉండేవారు. అయితే దాంట్లో మొదటి భార్య భర్త ప్రమేయం లేకుండా, భర్తను సంప్రదించకుండానే అనేక రకాల పూజలు, వ్రతాలు, నోములు చేసుకుంటూ ఉండేది. కాని రెండవ భార్య మాత్రం భర్త ఇష్టానుసారం భర్తతో కలిసి పూజలు చేసుకుంటూ ఉండేది. ఈ విధంగా వారి యొక్క కాలం అనేది గడుస్తూ వస్తుంది. అయితే ఒకరోజు ముగ్గురూ కూడా చనిపోతారు. ఆ ముగ్గురు చనిపోయినప్పుడు ఆ బ్రాహ్మణుడు అలాగే రెండవ భార్య మాత్రం స్వర్గానికి వెళ్తూ ఉంటారు. వారితో పాటు మొదటి భార్య కూడా స్వర్గానికి వెళ్లటానికి యత్నిస్తూ ఉంటుంది. కాని స్వర్గపు ద్వారాలు ఆమె కోసం తెరుచుకోవు. దానికి కారణం ఏంటని ఆమె ఆలోచిస్తూ ఉండగా ఆమెకొక సమాధానం వినిపిస్తుంది. నీవు నీ భర్త ప్రమేయం లేకుండా, నీ భర్తతో చెప్పకుండానే ఎన్నో పూజలు, వ్రతాలు చేసుకున్నావు. కాని దానికి ఫలితం మాత్రం దక్కదు. ఏ స్త్రీ అయితే భర్త అడుగుజాడల్లో నడుస్తుందో, భర్తతో సంప్రదించి భర్తతో కలిసి పూజలు చేసుకుంటుందో అటువంటి స్త్రీకే పూజల ఫలితం దక్కుతుంది. అలాగే స్వర్గలోక ప్రాప్తి కూడా కలుగుతుందని ఒక స్వరం వినిపిస్తుంది. ఈ కథ పరమేశ్వరుడికి పార్వతీదేవి చెబుతుంది. ఏ స్త్రీ అయినా సరే భర్త వద్దన్నా కూడా పూజలు చేస్తే ఆ పూజలకు ఫలితం మాత్రం దక్కదు. భర్తతో కలిసి, భర్తను సంప్రదించి ఇరువురూ కలిసి పూజలు చేసుకుంటేనే ఆ పూజలకు ఫలితం అనేది దక్కుతుంది. భర్త మాట వినని స్త్రీకి ఎన్ని పుణ్యకార్యాలు చేసినా కాని ఫలితం దక్కదని ఆ పరమేశ్వరుడికి పార్వతీదేవి చెబుతుంది. అలాగే స్త్రీ భర్తను చాలా సంతోషపెట్టాలి. ప్రతి విషయంలో కూడా అతని ఆజ్ఞ జవదాటకూడదని ఆ పరమేశ్వరుడితో పార్వతీదేవి చెబుతుంది. ముఖ్యంగా ప్రతి స్త్రీ కూడా భర్తను గౌరవించాలి. కొంతమంది స్త్రీలు ఏ విధంగా ఉంటారంటే భర్తను నలుగురిలో అగౌరవపరుస్తూ ఉంటారు. ఈ విధంగా చేస్తే కనుక వారు ఎన్ని రకాల పూజలు చేసినా, వ్రతాలు నోములు చేసుకున్నా కాని ఫలితం మాత్రం శూన్యం. భర్త మీద గౌరవం ఉన్న స్త్రీకే ఆ పూజల ఫలితం అనేది దక్కుతుంది. అలాగే భర్త మనసులో చోటు కూడా దక్కుతుంది. అలాగే భార్యాభర్తలు ఇద్దరూ కూడా కలిసి ఉంటేనే ఆ దాంపత్య జీవితం కూడా ఆనందంగా సాగిపోతుంది. అలాగే భర్తపైన నమ్మకం కూడా కలిగి ఉండాలి. ఏ స్త్రీ అయితే భర్తను గౌరవించటంతో పాటు అతనిపై నమ్మకాన్ని కలిగి ఉంటుందో, అతనికి నమ్మకంగా ఉంటుందో అటువంటి స్త్రీ ఎన్నో జన్మల పుణ్య ఫలితాన్ని కూడా పొందుకుంటుంది. అలాగే భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. భార్య భర్తను గౌరవించటంతో పాటు భర్త కూడా భార్యను గౌరవించాలి. అప్పుడే ఆ యొక్క దాంపత్య జీవితం అనేది చాలా సంతోషంగా సాగిపోతుంది. అంటే భర్త ఎటువంటి వాడైనా సరే తన ఆజ్ఞానుసారం భార్య నడవటంలో ఎటువంటి ఫలితం అనేది దక్కదు. తన భర్త తప్పు చేస్తే కనుక ఆ తప్పును సరిదిద్దవలసినటువంటి బాధ్యత కూడా భార్యపైన ఉంటుంది. భర్త మాటకు విలువను ఇవ్వాలి. భర్త మాట్లాడేది తప్పు అని ఏ స్త్రీకైతే అనిపిస్తుందో, అన్యాయంగా మాట్లాడుతున్నట్లుగా ఏ స్త్రీ అయితే భావిస్తుందో, ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే భర్తకు నచ్చచెప్పటానికి ప్రయత్నం చేయాలి. అంతేకాని నలుగురిలో అతని పరువు తీసే విధంగా ప్రవర్తించకూడదు. భార్యాభర్తలిద్దరికీ కూడా ఒకరిపై ఒకరికి ఖచ్చితంగా నమ్మకం ఉండాలి. ఎప్పుడూ ఒకరి నమ్మకాన్ని ఒకరు పోగొట్టుకోకూడదు. భర్త ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తాడు, ఏం మాట్లాడతాడు, ఏంటి అనే విషయాలపై భార్యకి కూడా ఖచ్చితంగా అవగాహన ఉండాలి. భర్త ఇష్టాయిష్టాలకు భార్య ప్రాధాన్యతను ఇవ్వాలి. భర్తపైన భార్యకు అంతే సంపూర్ణ విశ్వాసం కూడా ఉండాలి. ఇక అలాగే భార్యపైన కూడా భర్తకు పూర్తి నమ్మకం ఉండాలి. తన భార్య స్వభావం ఏంటి, ఆమె ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తుంది, ఇటువంటి అన్ని విషయాలపై భర్తకు కూడా అవగాహన ఉండాలి. ఆమె ఇష్టాయిష్టాలకు భర్త ప్రాధాన్యత ఇవ్వాలి. భార్యాభర్తలిద్దరికీ ఒకరిపై ఒకరికి సంపూర్ణంగా అవగాహన ఉన్నప్పుడు ఒకరిపై ఒకరికి బలమైన విశ్వాసం కూడా కలుగుతుంది. ఈ బలమైన విశ్వాసమే భార్యాభర్తల బంధానికి బలమైన పునాదిగా మారుతుంది. వారి దాంపత్య జీవితం సుఖంగా సాగటానికి సోపానమవుతుంది. భార్యాభర్తలిద్దరూ ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించాలి. ఒకరిపై ఒకరు తమ గౌరవాన్ని వ్యక్తం చేస్తూ ఉండాలి. ఇతరుల వద్ద భర్తను కించపరిచేలా భార్య, భార్యను కించపరిచేలా భర్త ఎప్పుడూ కూడా ప్రవర్తించకూడదు. భార్యాభర్తలు ఇరువురూ తమ భాగస్వామి యొక్క వ్యక్తిత్వాన్ని అగౌరవపరిచేలా ప్రవర్తించకూడదు. భార్యాభర్తల ఇద్దరి మధ్య సంపూర్ణ గౌరవం ఉంటే భార్యాభర్తల బంధం మరింత బలంగా ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్య సంతోషకరమైన వాతావరణం ఉండాలంటే భార్యాభర్తలిద్దరూ సర్దుకుపోయే స్వభావాన్ని కలిగి ఉండాలి. భార్యాభర్తల మధ్య దాపరికాలు లేకుండా ప్రతి విషయాన్ని చర్చించుకునే స్వభావం ఉండాలి. ఒకరిపై ఒకరు నీకంటే నేనే ఎక్కువ అనే ధోరణిని విడనాడి దాంపత్య జీవితాన్ని సంతోషంగా ఉంచుకోటానికి ప్రయత్నించాలి. ఆర్థిక విషయాల్లో కూడా ఒకరికి ఒకరు బాసటగా ఉండాలి. ఒకరికి ఒకరు అన్నట్లుగా ఉండటం, ఒకరి కష్టాన్ని ఇంకొకరు అర్థం చేసుకోవటం, ఒకరికి ఒకరు సహాయం చేసుకోవటం భార్యాభర్తల మధ్య ప్రేమ బలపడటానికి ఎంతగానో ఉపయోగపడతాయి. ప్రేమను వ్యక్తం చేస్తేనే అర్థమవుతుంది కాబట్టి ప్రేమ వ్యక్తీకరణ ఇద్దరిలోనూ ఉండాలి. ఇద్దరి మధ్య ఆలోచనల సారూప్యత లేకపోయినా ఒకరినొకరు అర్థం చేసుకుని ఇరువురి వ్యక్తిత్వాలకు గౌరవం ఇచ్చి దాంపత్య జీవితాన్ని అర్థవంతంగా సాగించాల్సిన అవసరం ఉంది. అర్థం చేసుకోవటంలో, సర్దుకుపోవటంలో సంసారం సాఫీగా ఆనందదాయకంగా సాగటానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి స్త్రీ కూడా తన భర్త ఏదైనా మంచి పని చేసినప్పుడు నలుగురిలో అతన్ని ప్రశంసించాలి. ఈ విధంగా చేస్తే భార్యపై భర్తకి ప్రేమ కూడా పెరుగుతుంది. ఈ విధంగా కొన్ని సూత్రాలు పాటించటం ద్వారా భార్యాభర్తల బంధం సజావుగా సాగిపోతుంది. అలాగే ముఖ్యంగా భర్త వద్దన్నా కాని పూజలు చేసే భార్యకి ఫలితం మాత్రం దక్కదనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. భర్త మాట వినకపోతే కనుక వారి జీవితంలో వారు ఎటువంటి సంతోషాన్ని పొందుకోలేకపోతారు. అలాగే భార్య ఎప్పుడూ కూడా భర్తకు నచ్చినట్లుగా ఉండటానికే ప్రయత్నం చేయాలి. అలాగే భర్త కూడా భార్య విషయంలో అదే విధంగా ఉండాలి. చూశారు కదండి, ఈ విధంగా చేస్తేనే వారి యొక్క బంధం శాశ్వత కాలం పాటు కొనసాగుతుంది. వారి యొక్క జీవితంలో వారు అనేక రకాల అతిపెద్ద సమస్యలను కూడా అవలీలగా ఎదుర్కోగలుగుతారు. ఎందుకంటే భార్యాభర్తలు ఇరువురు ఒకే తాటిపై ఉన్నప్పుడు వారి జీవితంలో వారికి ఎటువంటి కష్టాలు వచ్చినా కానీ చాలా సున్నితంగా ఆ సమస్యలను పరిష్కరించుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.